హలో గైస్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది Tag telugu. ఈరోజు మన టాపిక్ వచ్చేసి electoral bonds. Chief justice of India DY Chandrachud గారి నేతృత్వంలో 5 మెంబర్స్ ఉన్న కమిటీని వేశారు. ఇందులో జస్టిస్ జేబీ పర్దివాలా గారు, జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు, చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారు, అలాగే జస్టిస్ బిటి గవాయ్ గారు, జస్టిస్ మనోజ్ మిశ్రా గారు ఉన్నారు. వీళ్ళంతా ఏకగ్రీవంగా ఇచ్చిన తీర్పు Electoral Bonds అనేవి రాజ్యాంగం విరుద్ధమని. అసలు Electoral Bonds అంటే ఏంటి, అవి ఎందుకు రాజ్యాంగ విరుద్ధం, వాటిని ఎందుకు సుప్రీంకోర్టు బ్యాన్ చేసింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. యూజువల్గా ఏ పార్టీకైనా మనం విరాళాలు ఇవ్వాలి అంటే 20,000 మాత్రమే ఇవ్వాలి. అంతకంటే ఎక్కువ డొనేట్ చేస్తే పబ్లిక్గా ఆ విషయాన్ని డిక్లేర్ చేయాలి. ఒకవేళ కంపెనీ ఒక పార్టీకి డొనేషన్ ఇవ్వాలి అంటే ఆ కంపెనీకి వచ్చే ప్రాఫిట్స్లో 7.5% మాత్రమే డొనేట్ చేయాలి. సో ఈ ప్రాసెస్లో లిమిటేషన్స్ ఉన్నాయి కాబట్టి దేశంలో ఉండే పొలిటికల్ పార్టీస్కి విరాళాలు ఇవ్వడం కోసం సెంట్రల్ గవర్నమెంట్ ఈ ఎలక్ట్రల్ బాండ్స్ని 2017లో ఇంట్రడ్యూస్ చేసింది. 29 జూన్ 2018లో ఇంప్లిమెంట్ కూడా చేసింది. వీటిని ఒక యాంగిల్లో ప్రామిసరీ నోట్స్ కింద కూడా పరిగణించవచ్చు. ఇండివిజువల్స్ are company ఈ బాండ్స్ని కొనుక్కోవచ్చు. కొనుక్కుని నచ్చిన పొలిటికల్ పార్టీస్కి విరాళాలుగా అందించవచ్చు. ఈ బాండ్స్ని State Bank of India issue చేస్తుంది. ఈ బాండ్స్ ద్వారా వచ్చిన మనీని పొలిటికల్ పార్టీస్కి ట్రాన్స్ఫర్ చేస్తుంది. పొలిటికల్ పార్టీస్కి మనం ఫండ్స్ని డైరెక్ట్గా సెండ్ చేయకుండా ఇలా బాండ్స్ రూపంలో చెల్లించవచ్చు. ఈ బాండ్స్లో 1000 రూపాయలు, 10,000 రూపాయలు, 1,00,000 రూపాయలు, 10 లక్షల రూపాయలు, కోటి రూపాయల వరకు ఇలా రకరకాలుగా ఉంటాయి. వీటిని మనం స్టేట్ బ్యాంక్ బ్రాంచెస్లో కొనుక్కోవచ్చు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మన కేవైసీ డీటెయిల్స్ని ప్రొవైడ్ చేసి అక్కడ కనుక మనకు ఒక బ్యాంక్ అకౌంట్ ఉంటే మనం ఈ బాండ్స్ని కొనుక్కోవచ్చు. కానీ ఇవి every year January, April, July, October నెలలో 10 రోజులు మాత్రమే అవైలబుల్గా ఉంటాయి. వీటితో పాటు లోక్సభ ఎలక్షన్స్ టైంలో ఇంకో 30 డేస్ ఎక్స్ట్రా టైంని కూడా ఇస్తారు. కానీ వీటిని కొన్నది ఎవరు అనే డీటెయిల్స్ మాత్రం ఈ బాండ్స్ పైన ఉండవు. జస్ట్ ఒక నెంబర్ మాత్రమే ఉంటుంది. ఈ బాండ్స్ని జనాలు డొనేషన్ రూపంలో ఇస్తారు సరే, మరి వీటిని ఎవరెవరు తీసుకోవచ్చు? ఏ పొలిటికల్ పార్టీ అయినా తీసుకోవచ్చా? లేదు. వీటికి కూడా కొన్ని ఎలిజిబిలిటీస్ ఉన్నాయన్నమాట. 1951లో ఇంప్లిమెంట్ చేసిన Representative of People Act section 29A ప్రకారం రిజిస్ట్రేషన్ అయిన పొలిటికల్ పార్టీ ఏదైనా జనరల్ ఎలక్షన్స్ అండ్ లోక్సభ ఎలక్షన్స్లో కనీసం 1% ఆఫ్ ఓట్స్ అయినా తెచ్చుకుని ఉండాలి. అప్పుడే ఈ Electoral Bonds ద్వారా మనీ తీసుకోవడానికి ఆ పొలిటికల్ పార్టీకి ఎలిజిబిలిటీ ఉంటుంది. అయితే మనం ఈ బాండ్ని కొన్న వెంటనే పొలిటికల్ పార్టీస్కి డొనేట్ చేసేయాలి. వాళ్ళు బ్యాంకుకి ఈ బాండ్స్ని సబ్మిట్ చేసి అమౌంట్ని వారి పార్టీకి ట్రాన్స్ఫర్ చేయించుకుంటారు. ఇదంతా కూడా 15 రోజుల లోపే జరగాలి. వన్స్ ఆ 15 డేస్ కనుక డిలే అయితే ఆ బాండ్స్లో ఉండే మనీని రాజకీయ పార్టీలు తీసుకోలేవు. ఆ మనీ మొత్తం ప్రైమ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్కు వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళిన ఫండ్స్ ఎంత అనేది కూడా ఎవరికీ లెక్క తెలియదు. అంతా బాగానే ఉంది కదా, మరెందుకు సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా వీటిని బ్యాన్ చేసింది? ఫండ్స్ విషయంలో ట్రాన్స్పరెన్సీ కోసమే ఈ బాండ్స్ని ప్రవేశపెట్టామని ఇండియన్ గవర్నమెంట్ చెప్తుంది. కాకపోతే ఎవరు ఫండ్స్ ఇచ్చారు అనే డీటెయిల్స్ హైడ్ చేయడం వల్ల ఈ Electoral Bonds మీద కొంతమందికి అనుమానాలు వచ్చాయి. ఆ అనుమానాన్ని నివృత్తి చేసుకుందాం అని చెప్పేసి 2 పిల్స్ అంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ ఆఫ్ లిటిగేషన్స్ని వేశారు. ఫస్ట్ పిటిషన్ని 2017లో అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిపోర్ట్స్ అలాగే కామన్ కాజ్ ఎన్జిఓ వీళ్ళిద్దరూ కలిసి జాయింట్గా పిల్ పిటిషన్ వేశారు. సెకండ్ పిటిషన్ని 2018లో సిపిఐఎం వేసింది. వీళ్ళు ఏమంటారంటే ఈ బాండ్స్ వల్ల పొలిటికల్ పార్టీస్కి అన్లిమిటెడ్ ఫండ్స్ వచ్చేసే ఛాన్సెస్ ఉన్నాయని, ప్లస్ డీటెయిల్స్ హైడ్లో ఉండడం వల్ల బయట దేశాల నుండి కూడా ఫండ్స్ ఇక్కడికి వచ్చే అవకాశం ఉందని అన్నారు.
అలాగే పెద్ద పెద్ద కంపెనీస్ వాళ్ళకి కావాల్సిన పనులు ప్రభుత్వంతో చేయించుకోవడానికి చిన్న చిన్న షెల్ కంపెనీస్ని పెట్టి వాటి రూపంలో కూడా వీళ్ళకి ఫండ్స్ ఇవ్వచ్చు అని చెప్పి ఆరోపించారు. ఈ Electoral Bonds పేరుతో ఎలక్షన్స్ అప్పుడు జరిగే ఫ్రాడ్స్ని మనం లీగలైజ్ చేస్తున్నామేమో అని అనుమానం వ్యక్తం చేశారు. అలాగే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్కి కూడా ఈ స్కీమ్ వ్యతిరేకమని, కంపెనీస్ క్విడ్ ప్రోకో బేస్ మీద ప్రాజెక్ట్స్ తెచ్చుకునే అవకాశం ఉందని కూడా చెప్పారు. అదే కాకుండా కంపెనీస్ యాక్ట్ 2013లో కంపెనీస్ వారి డొనేషన్స్ డీటెయిల్స్ని బ్యాలెన్స్ షీట్లో చూపించాల్సిన అవసరం లేదని ఒక కొత్త అమెండ్మెంట్ని ఎందుకు తీసుకుని వచ్చారు అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్తో ఆరోపించారు. అప్పుడు సుప్రీంకోర్టు ముందు చెప్పిన 5 జడ్జెస్తో కలిసి ఒక కమిటీ వేసుకుని ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేసింది. ఆ ప్రాసెస్లో ఈ Electoral Bonds అనేవి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఉంటాయి కాబట్టి అలా డీటెయిల్స్ హైడ్ చేస్తే కుదరదు, ఈ డేటా మొత్తాన్ని మార్చ్ 6 కల్లా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి రిపోర్ట్ చేయాలని చెప్పి సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఆదేశించింది. కానీ డేటా ఎక్కువగా ఉందని జూన్ 30 వరకు ఎస్బీఐ సుప్రీంకోర్టుని పర్మిషన్ అడిగింది. కాకపోతే అప్పటికి ఎలక్షన్స్ అయిపోతాయి కాబట్టి ఈలోపే ఆ డేటా కావాలని చెప్పి మార్చ్ 15కి అట్ ఎనీ కాస్ట్ ఈ డేటాని ఎలక్షన్ కమిషన్కి సబ్మిట్ చేయాలని చెప్పి చెప్పింది. ఇంకా చేసేదేమీ లేక ఎస్బీఐ జస్ట్ కొంత డేటాను మాత్రమే రిలీజ్ చేసింది. ఈ రిలీజ్ చేసిన డేటాలో ఎవరెవరు ఎన్ని బాండ్స్ కొన్నారు, ఏ ఏ రాజకీయ పార్టీస్కి ఎంతెంత విరాళాలు వచ్చాయి అనే లిస్ట్ ఉంది. కానీ ఇది కంప్లీట్ లిస్ట్ కాదు. అయితే ఎవరు ఏ పార్టీకి ఎంత డొనేట్ చేశారు అనేది ఇండివిజువల్గా చెప్పలేదు. ఎగ్జాంపుల్ మీకు అర్థం కావాలంటే ఒక కంపెనీ 1 కోటి రూపాయలు విలువ చేసే బాండ్స్ని 100 తీసుకుంది అనుకోండి, అంటే 100 కోట్ల రూపాయలు అనమాట. వీటిల్లోంచి ఒక 25 ఎలక్ట్రల్ బాండ్స్ని ఒక పార్టీకి డొనేషన్గా ఇవ్వచ్చు, అలాగే ఒక 50 బాండ్స్ని ఇంకొక పార్టీకి డొనేషన్గా ఇవ్వచ్చు, అలాగే ఇంకొక 25 బాండ్ని ఇంకొక పార్టీకి డొనేషన్ ఇవ్వచ్చు. కానీ ఈ లిస్ట్లో పలానా పార్టీ ఎంత విలువ చేసే ఎలక్ట్రల్ బాండ్స్ని కొంది అని మాత్రమే ప్రొవైడ్ చేసింది తప్ప డీటెయిల్స్ని ఎవరెవరికి ఎంతెంత ఇచ్చారో అందులోంచి అనేది మాత్రం లేదు. అయితే ఇందాక మీకు చెప్పాను కదా ఈ ఎలక్ట్రల్ బాండ్స్కి నెంబర్స్ ఉంటాయని చెప్పేసి, ఆ నెంబర్స్ని మార్చ్ 21 కల్లా ఎలక్షన్ కమిషన్కి అందజేయాలని చెప్పేసి ఎస్బీఐకి సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఇంకొక ఆదేశాన్ని కూడా ప్రవేశపెట్టింది. అయితే ఇందాక మీకు ఈ ఎలక్ట్రల్ బాండ్స్కి ఒక నెంబర్స్ ఉంటాయని చెప్పాను కదా, ఆ నెంబర్స్ని ఎలక్షన్ కమిషన్కి అప్పచెప్పాలని మార్చ్ 21 వరకు సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఎస్బీఐకి టైం ఇచ్చింది. ఎస్బీఐ దగ్గర నుండి ఈ డీటెయిల్స్ అందగానే వాటిని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వెబ్సైట్లో పెట్టాలని ఈసీకి కూడా supreme court of India orders pass చేసింది. సో ఇప్పుడు ఎలక్షన్ కమిషన్కి డేటా ఎస్బీఐ నుండి వచ్చేసింది. ఆ డేటా ప్రకారం 2019 నుంచి 2024 జనవరి 11 వరకు 12,154 కోట్ల విలువ చేసే ఎలక్ట్రల్ బాండ్స్ని ఇప్పటివరకు కొన్నారని చెప్పేసి ఉంది. ఈ బాండ్స్ నుంచి డబ్బు ఫండ్స్ రూపంలో bjp పార్టీకి 6,060 కోట్ల రూపాయలు వచ్చాయి. అంటే మొత్తం ఇప్పుడు దాకా వచ్చిన ఫండ్స్ అన్నింటిలో 47% అనమాట. అలాగే congress కి 1,420 కోట్ల రూపాయలు వచ్చాయి. తెలంగాణకి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీకు 1,214 కోట్లు వచ్చాయి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వైఎస్ఆర్సీపీ పార్టీకి 337 కోట్లు వచ్చాయి. అలాగే టీడీపీకి 219 కోట్లు, జనసేన పార్టీకి 21 కోట్లు ఈ Electoral Bonds రూపంలో విరాళాలుగా వచ్చాయి. Electoral Bonds రూపంలో ఫండ్స్ ఇచ్చిన కంపెనీస్లో చాలా కంపెనీస్ అంతకుముందు ED cases and income tax కేసెస్ని ఎదుర్కొన్నవే. ఎగ్జాంపుల్ ఫ్యూచర్ గేమింగ్ అనే కంపెనీ లాస్ట్ 5 ఇయర్స్లో 1,368 కోట్లు విలువ చేసే ఎలక్ట్రల్ బాండ్స్ని కొన్నారు వీళ్ళు. వీళ్ళ మీద అంతకుముందు చాలా కేసెస్ ఉన్నాయి. అలాగే Mega Engineering and Infrastructures Limited వీళ్ళ మీద కూడా చాలా కేసెస్ ఫైల్ అయ్యాయి. కేసెస్ ఫైల్ అయిన కొన్ని నెలలకే వీళ్ళు కూడా 966 కోట్లు పెట్టి బాండ్స్ని కొన్నారు. అలాగే వేదాంత అనే కంపెనీ కూడా 376 కోట్లు విలువ చేసే బాండ్స్ని కొంది. వీళ్ళపైన కూడా గతంలో కేసెస్ అనేవి ఉన్నాయి. ప్రజెంట్ ఆ కేసెస్ అనేవి రన్ అవుతున్నాయా లేదా, లేదంటే ఆ కేసెస్ని కొట్టేశారా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మాత్రం ఎక్కడ అందుబాటులో లేదు.
సో వింటుంటేనే కొంచెం తేడాగా ఉంది కదా, నాకు కూడా అలాగే అనిపించింది. అందుకే ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో మన Tag telugu ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. అలాగే మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి ఒక్క లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ కూడా చేయండి. Thank you. జై హింద్.